ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉన్న చౌమహల్లా ప్యాలెస్లో ఉన్నాం. అది మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, చాలా బాగుంటుందంట. Chowmahalla Palace ట్యూస్డే హాలిడే ఉంటుంది. టైమింగ్స్ 10 to 5. అడల్ట్కి 100, కిడ్స్కి 40, మొబైల్కి టికెట్కి 50 రూపీస్. చౌమహల్లా అంటే 4 మహల్లు. ఇది నిజాం రాజుల రాయల్ రెసిడెన్స్. దీని నిర్మాణం 1750లో ఆరంభించి నిజాం రాజు అసఫ్జా 5 కాలంలో పూర్తి చేశారు. ఇది అసఫ్జాహీ వంశానికి చెందిన ప్రధాన కోట. ఇక్కడ అఫీషియల్ మీటింగ్స్, రాయల్ గెస్ట్స్కి welcome చేయడం మరియు దర్బార్లు ఇక్కడే నిర్వహించేవారు. దీని కన్స్ట్రక్షన్ మొఘల్, పర్షియన్, యూరోపియన్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ 4 ప్రధాన మహల్లు ఉన్నాయి. ఇవి నిజాము రాజుల రాయల్ స్టాంప్స్. ఇది అఫీషియల్ డాక్యుమెంట్స్ మీద స్టాంప్స్ వేయడానికి ఉపయోగించేవారు. అసఫ్జాహీ వంశ చరిత్రను గుర్తు చేసేందుకు గోడలపై వాళ్ళ చిత్రాలను అలంకరించారు. ఈ దర్బార్లో వాడిన అప్పటి వైభవంతో అయిన దుస్తులను మనం ఇక్కడ చూడవచ్చు. విలాసవంతమైన ఈ ఫర్నిచర్ని చూడండి.
Chowmahalla ప్యాలెస్లో ఈ విలాసవంతమైన పింగాణి ప్లేట్స్ మరియు డైనింగ్ సెట్స్ని చూడండి. రాజుల వంశపు భోజన సంప్రదాయాన్ని మరియు వాళ్ళ లైఫ్ స్టైల్ని మనం చూడవచ్చు. అసఫ్ జాహీ రాజుల ఆయుధాలలో క్రిస్టల్, బంగారం, వుడ్ కలయికతో చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చూడండి గోడలపై వీటిని ఎలా అలంకరించారో. కొన్ని కత్తులు నాకన్నా హైట్ ఉన్నాయి. రాయల్ ప్యాలెస్ రాయల్ ప్యాలెస్సే. ఇక్కడ ఉన్నంతసేపు నాకు నేనే రాజులా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. అసఫ్ జాహీ డైనాసిటీలో సోల్జర్స్ యూనిఫామ్ ఎలా ఉండేది. ఈ స్టాండ్స్లో గన్స్ చూడండి. ఇక్కడ నిజాం కాలపు నాణాలు, కరెన్సీ నోట్లను ప్రత్యేక గ్యాలరీలో ప్రదర్శించారు. ఇతను ఒక నిజాం యువరాజు. ఇది మొత్తం 46 ఎకరాల్లో ఉంటుంది. ప్రత్యేక వేడుకల్లో ఈ గుర్రపు బండ్లను వాడేవారు.
ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏం వీడియోస్ చేయాలో కామెంట్స్ చేయండి. ఆగండి ఆగండి ఫ్రెండ్స్, వీడియో ఇంకా అయిపోలేదు, ఇప్పుడే అసలైంది ఉంది. ఇక్కడ అసఫ్ జాహీ వంశస్థులు కార్స్ని డిస్ప్లే చేశారు. గ్లాస్ అడ్డుండడం వల్ల సరిగ్గా క్యాప్చర్ చేయకపోయాము, ఏమనుకోకండి. బట్ కార్స్ మాత్రం చాలా లగ్జరీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.